Hello guys, chirutha vlogs స్వాగతం అండి. నేను చిన్నప్పుడు ట్రాక్టర్ మీద చాలా మా పల్లెటూరులో ఉన్నప్పుడు చాలాసార్లు తిరిగేది. కానీ కొన్ని రోజులు ఇక సిటీలో ఉంటున్నాం కాబట్టి ఎప్పుడు ట్రాక్టర్ ఎక్కలేదు. ఈ మధ్యలో గత 25 సంవత్సరాల నుండి ఎందుకో బండి మధ్యలో ఆగితే ఎక్కవలసి వచ్చింది, ఎక్కినామండి. అయితే మా బావోళ్ళ ఇంటికి పోయినాము. మా బావోళ్ళ ఇంటికి పోతే ఇక కాస్త అట్లా ఎక్కువ ఎండ కొడుతుందని మధ్యాహ్నం అని పండుకున్నాము. ఆయనతోటి కొంచెం ఇక ఎకసెక్కాలు జోకులు అన్నీ చేసుకుంటూ ఆయనతోటి కొంచెం టైంపాస్గా ఉండడం అంటూ జరిగింది. వాళ్ళ చేనులకు కూడా వెళ్ళాము. అయితే నేను తెలియకుండా మా మిస్సెస్ను వీడియో తీయమని చెప్పిన, ఆయనతోటి జోకులు చేసుకుంటా వీడియో తీయమని చెప్పిన అంతలోనే ఆయన కనిపెట్టిండు వెనుక చూసి. ఆ వీడియో ఆల్రెడీ తీస్తున్న చూడు, అది వీడియో తీపిస్తాడు నాతోటి తమాషాలు చేసుకుంటా అని కోప్పడతాండు. మా కోడలు కూడా ఏందనేది ఏంది అంతే కథ కథ వాళ్ళతోటి చూసిండు. చూసి వెనక చూసి అవి వీడియో తీస్తాడు. ఇక మా మిస్సెస్ మీద నాకు కోపం వచ్చింది. నేను సైలెంట్గా తీయమంటే తెలిసేలాగా తీస్తావా అని నేను కోప్పడ్డా. మా కోడలు ఎందుకంటున్నావని ఆమె గరం అవుతుంది. అయితే పొద్దున చేనులో పోయినాము. అయితే మొక్కజొన్న పెరడి ఇక్కడ సాయంత్రం పూట ఇది కళ్ళు కాడ మా గౌన్లైన అత్ర అంటే ఆ సీసా పట్టుకొని పక్క పెట్టినది సీసా, కానీ కళ్ళు కోసం వెయిట్ చేసేటప్పుడు తీసిన అది మధ్యలో. అయితే ఇది పొద్దున ఇది చెట్టు బీర చెట్టు కాదు, బీర చెట్టు అనుకున్నా కానీ అది బీర చెట్టు కాదు, నేతి బీరకాయ చెట్టు. అది నేతి బీరకాయ ఉంటుంది కదా, ఏంది ఇప్పుడు ఇంత పచ్చగా ఉన్నదని అనుకున్నా కానీ కాదు. ఇప్పుడు చేనులకు వచ్చినామండి పొద్దున. ఇది చేనులకు వచ్చినాము. చేనుల మొక్కజొన్న కంకి అయిపోయింది. అయితే కొన్ని పచ్చి కంకులు ఉండొచ్చును తోటల, అక్కడక్కడక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి, అవి కొంచెం పచ్చినే ఉంటాయి చూడుపో అని మా బావను మా చెల్లె వాళ్ళు చెప్పిండ్రు. చూస్తే అయితే మా మిస్సెస్ వీడియో తీస్తుంది. కానీ చూసినాం కానీ మరీ కాల్చుకొని తినేంత పచ్చిగా అయితే లేవండి, కొంచెం ముదిరినాయి. అయితే చూద్దాం దొరకపోతే అని చూస్తున్నా. ఒక్కొక్క చెట్టుకు చూస్తా అంటే ఒక్కటి కూడా సరిగ్గా కాల్చుకుందాం అంటే ఒక్కటి కూడా లేదు. అయితే టైం దాటిపోయింది అప్పటికే.
టైం దాటిపోయింది అన్నట్టు ముదిరిపోయినాయి తెంపు అయినా కానీ సరే వాటిని ఒలుచుకుందాం, ఒలుచుకొని ఉడకబెట్టుకుందాం అన్నట్టుగా కొన్ని అయితే తెంపుకొని సంచిలో వేసుకున్నాను. లాస్ట్ దాకా పోతే కూడా ఒక్కటి కాల్చుకుందాం అక్కడ చిన్నగా మంటేసుకొని అనుకున్నా, కానీ ఒక్కటి కూడా దొరకలే. టైంకు పోతేనో మంచిగా ఉండు, మేము టైంకు పోతే మంచిగా పచ్చి కంకులు చెట్టు మీద కంకులు తింటే మంచిగా తీయగా స్వీట్గా ఉండేది. కానీ మిస్ అయిపోయింది, పోలేకపోయినాం. లాస్ట్ దాకా పోయినా, అక్కడ దాకా పోతే కూడా ఒక్క కంకి దొరకలేదు. సప్లైకం ఇక మర్రి వచ్చిన ఆ తోట కూడా వీళ్ళది ఏరుడు అయిపోయింది మొత్తం, అంటే ఇక మొత్తం అయిపోయింది, ఇక పీకేసుడే, పీకి కాలబెట్టుడే. కానీ ఫస్ట్ ఇక మక్క ఉన్నది, ఆ మక్క అయిపోయిన తర్వాత ఈ తోట కూడా పీకుతారు. మక్క కూడా అది వాళ్ళు కొంత చేసిండ్లు కానీ ఇంకా కొంత పొద్దున పూటే చేస్తాను, ఎందుకంటే ఎండకు ఇబ్బంది అవుతుందని. పొద్దున 7 గంటలకు 7:30కు అట్లా పోయి 12-1 గంటల వరకు మళ్ళీ ఇంటికి చేరవస్తున్నారు. ఎందుకంటే వ్యవసాయ పనులు అంటే ఇక చాలా కష్టంతో కూడుకున్న పని కదా. నాకు కూడా ఇక వాళ్ళిద్దరు ఇరుతంటే చూడబుద్ధి కాలేదు. సరే మనకు వచ్చిన పనే కదా, ఎన్ని దాదాపు 25 ఏళ్ళు నేను చేనులో అడుగుపెట్టి ఏది పని చేయక, కానీ చిన్నప్పుడు అన్నీ చేసి ఉన్నా నేను. పత్తి ఏరినా, మిర్చి ఏరినా, ఒక పొలం అంటే నాటే రాదు కానీ మిగతా పనులు అన్నీ వచ్చును. అయితే వాళ్ళిద్దరిని చూడలేక నేను కూడా ఇరుతాము అన్నట్టుగా ఇక నేను కూడా ఒక మునుము బట్టి ఇరుచుకుంటూ ఇరుచుకుంటా అదంతా ఇక లాస్ట్ అంతా కథం చేసినాము. అప్పటి వరకే 11:30 అట్లా అవుతుంది టైము. ఆ 11:30కే ఇంటికి పోయినాక మంచాల వండుకున్న ముచ్చట పొద్దు అప్పుడు ఫస్ట్ వచ్చినది అది క్లిప్ అది. కానీ ఇక ఎంతైనా కష్టం ఉంటుంది కదండి వ్యవసాయం అంటే. చూద్దాం ఎన్ని రోజులైనా మన పని వచ్చిన పని ఎక్కడికి పోదండి. వచ్చిన పని అది ఎండే ఉండని, వానే ఉండని, గాలి దుమారం ఏదైనా కానీ చిన్నప్పుడు చేసిన పనులు కాబట్టి మనకు పెద్దగా దానివల్ల ఇబ్బందికరం అనేది ఉండదు. ఎందుకంటే చేసున్న వ్యక్తి ఎప్పుడైనా మళ్ళీ పని చేయగలుగుతాడు, ఏ పనైనా కానీ, ఇదే పని అని కాదు, అది ఏ పనైనా కానీ పని వచ్చున్న మనిషి ఎప్పుడైనా నిరంతరం ఎనీ టైం చేయగలుగుతూనే ఉంటాడు. అది ఇది అని యాష్ట అనేది ఏముండదు. అది ఎంతైనా కానీ ఇప్పుడు ఈ వీడియో షూట్ చేసినాక ఒక 2 రోజుల తర్వాత నేను ఈ వాయిస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇంతలోనే వర్షం ఉరుములతోటి మొన్న నైటు మేము ఇంటికి వచ్చినాం. మా ఇంటికి వచ్చినాక నైటు రాళ్ళ వాన కొట్టింది. అంటే వాళ్ళకు ఏం కొట్టలేదట ఎక్కువ, కొంచెం బట్ట తడుపు పడ్డాయట. నేను మా చెల్లెకు కూడా మా బావకు కూడా ఫోన్ చేసి కనుక్కున్నా, మరి మొక్కజొన్న అంతా ఇరిసి చేనులు అన్నీ పెట్టుడు అయిపోయింది కదా, మరి వర్షం మరి సిటీలో పడ్డది, మరి మీకు ఎట్లా ఉన్నది వర్షం అంటే లేదు ఎక్కువ పడలేదు, ఏం కాదు, కొంచెం బట్టతాడు పడ్డది, ఇక అట్లే ఉంచాలి, ఎందుకంటే మళ్ళీ తెల్లారి ఎండ కొడుతుంది కదా, ఎండకు అంతా ఆ వాటర్ అంతా పోతుంది, ఏం కాదు, ప్రాబ్లం. కానీ ఎక్కువ వర్షం ఎక్కువ పడితే మాత్రము ఇన్ని రోజులు చేసిన కష్టం అంతా వృధా అవుతుంది, ఏమిటికి అక్కర రాకుండా అయిపోతుంది. ఆ మొక్కజొన్నలు మొత్తం మొలకలు వస్తాయి. అదే అండి పరిస్థితి వ్యవసాయం గురించి అట్లా ఉంటుంది. ఎప్పుడైతే మన చేతికి వచ్చిందో అప్పుడే పైసలు అనేది కనబడుతుంది, లేదు మధ్యనే పోతే మాత్రం కథమే. ఇప్పుడు కొంతమంది వెనక చీర వేసిన వాళ్ళు కూడా ఉంటారు. అది కంకి ఇంకా ఎండకు ముందే దబ్బన గాలి దూరం వచ్చిందనుకో అది మొత్తం నేలమట్టం అవుతుంది. నేలమట్టం అయితే ఆ కంకిగా సరిగ్గా రాదు, అంటే అక్కడికక్కడికే పోతుంది, దానికి రేటు రాదు, ఆ కంకి అక్కర రాదు, ఆ గింజ కూడా మంచిగా దృఢంగా ఉండదు. అటువంటి పరిస్థితులు అండి. కంకి ఒకటనే కాదు, మొక్కజొన్న కాదు, ఏ పంట అయినా కానీ, ఇప్పుడు మిరపకాయలైనా కానీ, ఇప్పుడు బయట ఇప్పుడు వసారాలు ఎండబెడతారు కదా, ఒక్క వర్షం వచ్చిందంటే మిరపకాయ తడితే అది మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అట్లా ఉంటుందండి వ్యవసాయ పనులు అంటే. మనం ఎన్నో చేస్తాం కానీ వ్యవసాయంలో లాస్ట్కు చేసి పైసలు వచ్చేదాకా కూడా లెక్క ఉండదండి. అలాంటిది మనం గవర్నమెంట్ వ్యవసాయం మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది, కానీ కాస్త ఇచ్చే విషయంలోనే వెనుక ముందు చేస్తుంది గవర్నమెంటు. ఇలాంటి వ్యవసాయాన్ని దక్కించుకుంటేనే కదా మన రాష్ట్ర అభివృద్ధి అయినా దేశం అభివృద్ధి అయినా కానీ బాగుండేది. అయిపోయిందండి మొత్తం, లాస్ట్ దాకా ఇరిసేసినాం, లాస్ట్ కొంత ఉన్నది ఇక. అంటే మధ్యలోనే వీళ్ళంతా వాళ్ళే తెంపుకున్నారు కానీ కాస్త ఉండే అది ఆయంత మొత్తం అయిపోయేదాకా తెంపేసినాం అదంతా. ఇక ఒక 2-3 రోజులు అంతా ఎండితే బాగుంటుంది. ఎండినాక ఇప్పుడు కొత్త కొత్త మిషన్లు, అది వరకు అయితే చాలా ఇబ్బందికరం ఉండేది అది. ఆ పొట్టు తీసేది, ఆ ఒక్కొక్క కంకి ఇట్లా పట్టేది. కానీ ఇప్పుడు అట్లా కాదు, లేటెస్ట్ మోడల్గా ఇప్పుడు అన్ని టెక్నాలజీ మారింది, మిషన్లు వచ్చినాయి. ఇప్పుడు వీటికి వీటికే ఈ కంకుల కంకులు వేస్తే పొట్టుకు పొట్టే పోతుందట, బెండుకు బెండే పడుతుందట, గింజల గింజలే వస్తుందట. అట్లా ఉన్నది ఇప్పుడు టెక్నాలజీ.